ఈ మధ్య సెలబ్రిటీస్ వారి జీవితంలో ఎలాంటి మూమెంట్స్ జరిగినా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటున్నారు. అయితే అది వారి జీవితంలో జరిగిన చేదు జ్ఞాపకాలనైనా, వారి జీవితంలోకి ఆహ్వానిస్తున్న ఆనందకరమైన మూమెంట్స్నైనా అభిమానులతో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ షేర్ చేసుకుంటున్నారు. ఇక నటుడైన మంచు మనోజ్ గారు కూడా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు. ఎటువంటి చెడు వార్తను విన్నా ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడతారు. అటువంటి మంచు మనోజ్ గారు ఈ మధ్య సోషల్ మీడియాలో రెండు రోజుల క్రితమే ఒక విషాదకరమైన మూమెంట్ని షేర్ చేశారు. ఆయన సినిమాకు డైరెక్టర్ కమ్ ఆయనకు ఎంతో మంచి స్నేహితుడైన అజిత్ శాస్త్రి గారు తుదిశ్వాస విడిచినట్టు తెలియజేశారు. చిన్న వయసులో నీకు ఇలా జరగటం చాలా బాధాకరమైన విషయం. నువ్వు లేని నా మిగతా జీవితాన్ని ఎలా గడపాలిరా మామ అంటూ ఎమోషనల్ అయ్యారు. అజిత్ శాస్త్రి గారు డైరెక్టర్గా పెద్దగా సక్సెస్ అందుకోకపోయినా కాస్తో కూస్తో సినిమాల్లో డైరెక్ట్ చేశారు. అలానే మంచు మనోజ్ గారితో ఆయనకు మంచి స్నేహం ఉంది. అయితే చిన్న వయసులో ఇలా జరిగిందంటూ మంచు మనోజ్ గారు అభిమానులకి చెప్పుకొచ్చారు. అయితే మిగతా జీవితాన్ని ఎలా బ్రతకాలిరా అంటూ రెండు రోజుల క్రితమే ఎమోషనల్ అయిన మంచు మనోజ్ గారు మళ్ళీ ఆయన కోసం మరో పోస్ట్ని షేర్ చేశారు. చాలా మందితో చేదు జ్ఞాపకాలు జరుగుతూ ఉంటాయి. కొంతమందితో జరిగిన తీపి జ్ఞాపకాల్ని ఇంత త్వరగా మర్చిపోవాలి, వారు మనతో లేరు అనే మాటల్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా మనసులో ఏదో తెలియని బాధ మనల్ని వెంటాడుతూ ఉంటుంది అంటూ అజిత్ శాస్త్రి గారితో కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ మరోసారి ఎమోషనల్ అయ్యారు. అయితే మంచు మనోజ్ గారికి నటుడుగానే కాకుండా బయట అభిమానుల దగ్గర మంచి పేరుందనే చెప్పుకోవాలి. మానవత్వానికి మరో రూపం మంచు మనోజ్ గారు అంటూ ఉంటారు. ఆ కుటుంబం పైన, మంచు ఫ్యామిలీ పైన ఎన్నో ట్రోల్స్ చేస్తూ ఉంటారు. కానీ ఏ ఒక్కరూ మంచు మనోజ్ గారి పైన ఎటువంటి ట్రోల్స్ కూడా చేయరనే చెప్పాలి. ఎందుకంటే మంచు మనోజ్ గారు సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉంటూ మంచి పనులు చేయటం, అలానే ప్రతి ఒక్కరి కోసం చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఆయన స్నేహానికి ఇచ్చే విలువ కోసం మనం ప్రత్యేకంగా మాట్లాడుకోని అవసరం లేదు. ప్రస్తుతం ఇక అజిత్ శాస్త్రి గారు ఆయనకు ఎంతో మంచి స్నేహితుడు కావటం, అలానే నేను మీకు తెలుసా అనే మంచు మనోజ్ గారి సినిమాకు అజిత్ శాస్త్రి గారు డైరెక్ట్ చేశారు. ఆ సినిమాలు పెద్దగా వర్కౌట్ అవ్వకపోయినా అజిత్ శాస్త్రి గారు ఆయనకి గొప్ప డైరెక్టరే అంటూ మంచు మనోజ్ గారు చెప్పుకుంటారు. రెండు రోజుల క్రితమే ఆయన విషయంలో చాలా ఎమోషనల్ అయిన ఆయన రెండు రోజులు గడిచిన తర్వాత కూడా అజిత్ శాస్త్రి గారిని గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని అయితే షేర్ చేస్తూ అందరికీ ఈ విషయాన్ని తెలియజేశారు. ఎవరు ఎక్కడ ఉన్నా సరే నా మనసులో ఉండేవారు ఎప్పటికీ వారి స్థానాన్ని కోల్పోరు అన్నట్టుగా తెలియజేశారు మంచు మనోజ్ గారు. మంచు మనోజ్ గారు మనస్తత్వం అందరికీ తెలుసు కాబట్టి ఆయన పోస్ట్ కింద చాలామంది కామెంట్స్ పెడుతూ అన్నా మీరు బాధపడద్దు, అజిత్ శాస్త్రి గారి ఆత్మ ఎక్కడున్నా శాంతిస్తుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా అజిత్ శాస్త్రి గారి ఆత్మ శాంతించాలని, ఇక మంచు మనోజ్ గారు ఆ బాధలన్నిటి నుంచి బయటికి రావాలని మనం కూడా ఈ వీడియో ద్వారా ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.